హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత PR memorial పులగం త్రిషాజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత సీనియర్ జతలండి. ఇవాళ నిర్వహించేటువంటి అన్నబొట్ల వారిపాలెం గ్రామానికి అయితే రావడం జరిగింది. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జతలుగా చెప్పుకోవచ్చండి. ఈ జతకు సారథ్యం వహిస్తున్నటువంటి వారు dash and dynamic star Kunduru Rambhupal Reddy గారి సారథ్యంలో PR memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారి జతలు రావడం జరిగిందండి. అన్నబొట్ల వారిపల్లె గ్రామానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి.